డాక్టర్ ద్రాసి ఉన్న శ్రీ సమేత శ్రీ భీమేశ్వర దివ్య కళ్యాణంలో ఎనిమిదో తేదీ శనివారం నుండి అంగరంగ వైభవంగా ప్రారంభమవుతున్నాయని ఆలయ సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి అధికారి అల్లు వెంకటప్రతాపని తెలిపి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఓం పంచారాగం క్షేత్రాల్లో ఒకటైనటువంటి ద్రాక్షారాము శ్రీ మాణిక్యాంబ భీమేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీ స్వామివారిల అమ్మవార్ల కళ్యాణ మహోత్సవాలు ఈ నెల ఎనిమిదో తారీఖు అనగా శని ఏర్పాట్లన్నీ కూడా దేవాదాయ శాఖ అర్చకులు మరియు ఇతర సిబ్బంది సహకారంతో మేము పూర్తి చేయడం జరిగింది దీంట్లో భాగంగా ఎనిమిదో తారీఖు మనకి శనివారం రాత్రి పదకొండు గంటల ఐదు నిమిషాలకు ఈ స్వామివార్ల అమ్మవారిల కళ్యాణ కళ్యాణం జరిపించడానికి అంగరంగ వైభవంగా జరిపించడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకున్నాం ఆ ఈ కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా మనకి రథోత్సవము అలాగే తెప్పోత్సవం శ్రీ పుష్పోత్సవం ఈ కార్యక్రమాల వివరాలన్నీ కూడా మా స్వామి వారు వివరిస్తారు వాటి యొక్క దేవదేవ మహాదేవ నీల సదాశివ భావనా భీమేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా నిర్వహించడానికి దేవదాయ ధర్మదాయ శాఖ వారు ఏర్పాట్లు చేసి ఉన్నారు ఎనిమిదవ తారీఖు శుక్రవారం శనివారం నుంచి ఈ యొక్క కార్యక్రమాలు ప్రారంభమవుతాయి ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి కళ్యాణమూర్తుల ఆవాహనతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమై రాత్రి పదకొండు గంటల ఐదు నిమిషాలకి స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం సుముహూర్తంగా నిర్ణయి నిర్ణయించి వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది ఈ దగ్గర ఏర్పాట్లన్నీ కూడా మా యొక్క యువ గారు అల్లు భవానీ గారు పర్యవేక్షణలో ఈ పేదపడిన సమక్షంలో ముహూర్తాలు నిర్ణయించి ఈ యొక్క కమిటీ యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కళ్యాణ మహోత్సవాలు ముందుకు తీసుకెళ్తున్నాం అందులో భాగంగా పదకొండు గంటల ఐదు నిమిషాలకి సుమూర్తంగా నిర్ణయం చేసి స్వామి కళ్యాణం జరుగుతుంది శనివారం రాత్రి అదేవిధంగా తదుపరి లక్షల ద్రాక్ష పూజ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది దేవస్థానం యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి భక్తులైనటువంటి సత్యసుబారెడ్డి గారి యొక్క సహకారంతో దేవస్థానం యొక్క ఆధ్వర్యంలోనే ఈ యొక్క పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది తదనంతరం స్వామివారి కళ్యాణం ఆ తరువాత సోమవారం నాడు వచ్చి స్వామివారి యొక్క సదస్య కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది సదస్య కార్యక్రమం అంటే పండి సత్కారం పదవ తారీఖు సోమవారం సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి సదస్సు కార్యక్రమం ప్రారంభమవుతుంది తదుపరి సర్వవాహనాలతో స్వామివారు ఊరేగింపుగా ఈ యొక్క గ్రామం అంతా తిరిగి నేను స్వామి తిరిగి ఆలయం చేరుకుంటారు పదకొండవ తారీఖు మంగళవారం నాడు స్వామి యొక్క రథోత్సవం మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాలకి స్వామి యొక్క సన్నిధానంలో ప్రారంభమై దక్షారామ పొరవీధుల గుండా ఊరేగింపుగా బయలుదేరి వేగాయంపేట అత్తగారి నిలి వేగాయంపేటలో రాత్రి బస్ చేసి అక్కడ ఆస్థాన పూజా కార్యక్రమాలు నిర్వహణ చేసుకుని తిరిగి మళ్ళీ మరణాలయం ఉదయం స్వామివారు దక్షారామ గ్రామానికి పెంచేస్తారు ఆ తర్వాత ఇక్కడ నాకపల్లి కార్యక్రమం జరుగుతుంది త్రిశూల చక్ర స్థానాలతో స్వామి యొక్క కళ్యాణ పాంచాన్ని దీక్ష కార్యక్రమం పూర్తవుతుంది తదుపరి పదమూడవ తారీఖు స్వామి యొక్క ఈ యొక్క గోదావరి నది తీరంలో సప్తమహర్షులు తీసుకొచ్చినటువంటి యొక్క గోదావరి గోదావరిలో స్వామి యొక్క దివ్యమైన అంశవాహనంపై స్వామివారి ఊరేగింపు జరుగుతుంది ఈ ఊరేగింపు కూడా రాత్రి ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకి ముహూర్తంగా నిర్ణయించి ఉన్నారు తదుపరి పద్నాలుగో తారీఖు స్వామివారి యొక్క శ్రీ పుష్పోత్సవ కార్యక్రమం శుక్రవారం రాత్రి ఏడు గంటల ఐదు నిమిషాలకి సుమూర్తంగా నిర్ణయించి ప్రారంభం చేయడం జరుగుతుంది కనుక సమస్త భక్తజనులందరూ కూడా విశేషంగా స్వామి యొక్క కళ్యాణం అంటే ఇక్కడ ఒక భీమేశ్వరుడు కళ్యాణం మాత్రమే కాదు క్షేత్రాలుగా ఉన్న లక్ష్మీనారాయణ వారి కళ్యాణం అదేవిధంగా చంద్రికాశ సురేశ్వర స్వామివారి కళ్యాణం ముగ్గురు యొక్క మూర్తుల యొక్క కళ్యాణం యొక్క ఒకే వేదికపై జరగడం విశేషంగా చెప్పబడుతోంది అటువంటి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి భక్తుల యొక్క అనుకున్నటువంటి మనోరహాన్ని నెరవేర్చుకొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందాలని మా యొక్క దేవస్థానం తరపున దేవాదయ దమాశాయ శాఖ తరపున అందరినీ కూడా భక్తులందరినీ కూడా కోరిమని ప్రార్థిస్తున్నాం